Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. అండ్ ఈ వీడియో ద్వారా మీరందరూ తెలుసుకోగలరు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information. And నేను తెలియచేసే ప్రైజెస్ కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమేనండి ఈ ధరలు. అండ్ నెక్స్ట్ నిన్నటితో పోలిస్తే గనక కొద్దిగా బెటర్ అని చెప్పొచ్చు. అండ్ స్టాక్ వచ్చేసి ఒక్క లక్ష నలభై తొమ్మిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్నటి మీద తీసుకుంటే లక్ష బాక్సుల వరకు తగ్గింది. అండ్ నిన్న పండగ కదండి, సో ఆ కారణం చేత. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ వచ్చేసి మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు. ఇంకా ఆక్షన్ అనేది రన్నింగ్లో ఉంది. టాప్ రేటు టాప్ క్వాలిటీకి చాలా మంచిగా పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక టాప్ రేట్ పెరిగిందంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అండ్ నూట ఎనభై రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు. ఇవి యావరేజ్గా అనంతపురం టొమాటో మార్కెట్లో పడుతున్నటువంటి యావరేజ్ ప్రైజెస్. ఇదండి ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. అండ్ టాప్ రేట్ పెరిగే అవకాశాలు ఉంటే గనక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. And thank you for watching this video.